అంతన్నాడు ఇంతన్నాడు, చివరికి ఘోర ఓటమి చవిచూసారా ఎమ్మెల్యే. రెండుసార్లు గెలిచిన నియోజకవర్గంలో తనదైన ముద్ర వేయలేకపోయారు. బావా బావమరుదుల కనుసన్నల్లో కథ నడిపిన ఆ నాయకుడు చివరికి ప్రజల ఆగ్రహంతో ఇంటికే పరిమితం కావాల్సి వచ్చింది. ప్రజల కన్నెర్రతో ఓటమి చవిచూసిన ఆ మాజీ ఎవరు? ఏంటాయన బావా బావమరుదుల కహాని?
ప్రొద్దుటూరు స్టేట్లోని పాపులర్, పుష్కలమైన ఆదాయ వనరులతో దక్షిణ భారతదేశంలో తనకంటూ ఓ ప్రత్యేకత సాధించింది కడప జిల్లాలోని ఆ సెంటర్. వస్త్ర వ్యాపారానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటూని పసిడి వ్యాపారంతో మినీ ముంబైగా పేరుగాంచింది. ఇక ప్రొద్దుటూరు రాజకీయాలు ఎప్పుడూ టఫ్ ఫైట్గానే నడిచేవని చెప్పొచ్చు. అలాంటి అసెంబ్లీ సెగ్మెంట్లో వరుసగా రెండు పర్యాయాలు గెలుపొందడం అంటే మామూలు విషయం కాదు. దానికోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే రెండుసార్లు గెలిచిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హ్యాట్రిక్ తనదేనని కాలరెగరేసి శపథం కూడా చేశారు. ఒకవేళ మంచి చేసుంటే ప్రొద్దుటూరు ప్రజలు మూడోసారి కూడా పట్టం కట్టేవారేమో. సీన్ కట్ చేస్తే రాచమల్లు ఘోర ఓటమి చవిచూడాల్సొచ్చింది. 2024 ఎన్నికల్లో ప్రొద్దుటూరు ప్రజల నుంచి రాచమల్లుకు చుక్కెదురైంది. రాచమల్లు ఆయన బావమరిది పెత్తనాన్ని ప్రొద్దుటూరు ప్రజలు తిరస్కరించారు. గెలవాల్సిన చోట ఘోర ఓటమి రాచమల్లు స్వయంకృతాపరాధమేనని చర్చ జరుగుతోంది. వాస్తవానికి కడప జిల్లాలో మంచి హైప్ ఉన్న పొలిటీషియన్లలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఒకరని చెప్పొచ్చు. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలపై పోరాటాల్లో రాచమల్లు స్టైలే వేరని చర్చించుకుంటారు. ఎదుటివారిపై మాటల తూటాలు ఎక్కుపెడుతూ ప్రశ్నల వర్షం కురిపించడంలో ముందుండేవారు రాచమల్లు. ఆ సానుకూలతతోనే ఒకటికి రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిపించారు ప్రొద్దుటూరు ప్రజలు. 2014 ఎన్నికల్లో గెలిచాక పార్టీ అధికారంలో లేకపోయినా ప్రజా సమస్యల కోసం కేసులు, అరెస్టులను కూడా లెక్క చేయకుండా పోరాటం చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు రాచమల్లు. ఆందోళనల్లో ముందుండే రాచమల్లుకు పార్టీ కేడర్ అండగా నిలిచేది. కానీ 2019లో గెలిచాక పార్టీ అధికారంలోకి రాగానే rachamallu siva prasad reddy గేరు మార్చారంటారు. రెండోసారి గెలిచాక కొన్నాళ్లకే ప్రజల్లో తనపై ఉన్న సానుకూలతను పోగొట్టుకున్నారు రాచమల్లు. దీంతో 2024 ఎన్నికల్లో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురుకావడంతో ఘోర ఓటమి చవిచూశారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై లెక్కలేనన్ని ఆరోపణలొచ్చాయి. ప్రొద్దుటూరులో భూకబ్జాలు, ఇసుక మాఫియా, క్రికెట్ బెట్టింగ్, గుట్కా, మట్కా, బెదిరింపులు, అక్రమాలతో ఓటమిని కొని తెచ్చుకున్నారని పార్టీలో గుసగుసలు వెల్లువెత్తుతున్నాయి. అవినీతి అక్రమాలను ప్రశ్నించిన నందం సుబ్బయ్య హత్యకు గురికావడం రాచమల్లుపై మరింత వ్యతిరేకతకు కారణమైందని అంటున్నారు. సుబ్బయ్య హత్యతో ప్రొద్దుటూరులో బీసీ నాయకులు ఎన్నికల్లో రాచమల్లుకు వ్యతిరేకంగా పనిచేశారనే టాక్ బలంగా వినిపిస్తోంది. చివరికి సొంత పార్టీ కౌన్సిలర్ల నుంచి కార్యకర్తల దాకా వ్యతిరేకత రావడం రాచమల్లు ఓటమికి కారణమైంది. ప్రొద్దుటూరులో రాచమల్లు ఎమ్మెల్యే అయినా ఆయన బామ్మర్ది బంగారురెడ్డి అనధికారిక ఎమ్మెల్యేగా చలామణి అయ్యారన్న విమర్శలున్నాయి. ఆరు ట్యాక్స్ వసూళ్లతో రాచమల్లుపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. వైసీపీ కోసం కష్టపడిన కౌన్సిలర్లు, కార్యకర్తలకు ప్రొద్దుటూరులో గౌరవం లేకుండా పోయిందని, దీంతో వారు ఎన్నికల్లో సహకరించలేదనే ప్రచారం ఉంది. అందుకే మూడోసారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డినా రాచమల్లుకు ఓటమి తప్పలేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో ఉన్న కూరగాయల మార్కెట్ని పాత బస్టాండ్ దగ్గరికి తరలించడం, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసినా అవి పూర్తి కాకపోవడంతో రాచమల్లుపై అసంతృప్తి పెరిగిపోయింది. 2024 ఎన్నికల్లోగా జగనన్న కాలనీలు పూర్తి చేసి ఓ చేత్తో బీగం మరో చేత్తో పట్టాయిస్తానని ప్రొద్దుటూరు ప్రజలకు మాటిచ్చి నిలబెట్టుకోలేకపోయారు రాచమల్లు. దీంతో లబ్ధిదారుల ఆగ్రహాన్ని చవిచూశారు. ప్రొద్దుటూరులో అనేక చోట్ల భూములను ఆక్రమించారనేది రాచమల్లుపై ఉన్న ప్రధాన ఆరోపణ. దొరసానిపల్లెలో దేవుని భూములను రాచమల్లు స్వాహా చేశారంటూ వరదరాజుల రెడ్డి నిరసనలకు దిగారు. రాచమల్లు భూదాహానికి ఎందరో అమాయక ప్రజలు బలయ్యారని ఎమ్మెల్యేగా గెలిచిన వరదరాజుల రెడ్డి విమర్శించారు. గుట్కా, మట్కా, క్రికెట్ బెట్టింగులు ప్రోత్సహిస్తున్నారని టీడీపీ నేతలు ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి రాచమల్లుపై విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. బావమరిది బంగారెడ్డి చెప్పిందే రాచమల్లుకు వేదమని, ప్రొద్దుటూరులో నియంత పాలనని భరించలేకే ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారని నియోజకవర్గంలో చర్చించుకుంటున్నారు. అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడుతున్నా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారని, ఇక అలాంటివి సహించేది లేదని ప్రొద్దుటూరులో రాచమల్లును ఓడించిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి హెచ్చరిస్తున్నారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అధికారులను ప్రత్యక్షంగానే హెచ్చరించారు. లంచం తీసుకోకుండా పనిచేస్తానని ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్తో ప్రమాణం చేయించారు. మట్కా, గుట్కా, బెట్టింగ్ వ్యవహారాల్లో ఎవరూ తల దూర్చొద్దని సొంత పార్టీ నేతలనే హెచ్చరించారు ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే. వరదరాజుల రెడ్డి రాకతో ప్రభుత్వ ఉద్యోగుల గుండెల్లో గుబులు మొదలైందని ప్రొద్దుటూరు ప్రజలు బాహాటంగానే చర్చించుకుంటున్నారట. తన ప్రాణముండగా ప్రొద్దుటూరులో టీడీపీ జెండా ఎగరనివ్వనని rachamallu siva prasad reddy ఎన్నికల ముందు గట్టి సవాల్ విసిరారు. ఇప్పుడు వరదరాజుల రెడ్డి చేతిలో చిత్తుగా ఓడిపోవడంతో మాజీ ఎమ్మెల్యేకు మొహం చెల్లడం లేదు. రాచమల్లు మళ్లీ ప్రజల మనసులు గెలుచుకుంటేనే భవిష్యత్తులో పడ్డచోటే నిలబడేందుకు అవకాశం ఉంటుందని ప్రొద్దుటూరు ప్రజలు గుసగుసలాడుకుంటున్నారట.